కుర్చీ మడత పెడతానంట ఈ మధ్యనప్పుడు చూశారా మీరు కొంచెం కుర్చీ తీసుకొచ్చి ఇత మడత పెడుతున్నాడు కుర్చీలు మడత పెట్టడంలో లోకేష్ బాబు అంత గొప్పవాడు ఎవడు లేడు రాసుకోండి అయ్యా గిన్నీస్ బుక్ రికార్డు కుర్చీలు మడత పెట్టడంలో ఒక కుర్చీ ఏంటది శాసన మండలి కుర్చీ మరత పెట్టాడు మంత్రి ఐదు శాఖల మంత్రి ఐదేనా ఆరో మరి ఎన్నో మంత్రి కుర్చీ మడత పెట్టేశాడు మంగళగిరిలో కూర్చోవా అంటే నుంచున్నాడు కూర్చున్నాడు మంగళగిరి కూర్చి మడత ఇక చూసుకో రాసుకో మడత పెట్టబోతున్నాడు తెలుగుదేశం కూర్చునే మడత పెట్టకపోతే పోయాడు ఎన్నికలైందో తెలుగుదేశం కూర్చునే మడత పెట్టేస్తాడు ఏమీ సందేహం లేదు నేను అనేక చెప్తున్నా అరే బాబు మీ తెలుగుదేశానికి పట్టిన శని ఈ కుర్చీలు మరత పెట్టే బాబు అంటే ఆహా మీరు నా మాట నమ్మరు ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత తెలుగుదేశం కుర్చీ కూడా టఫాన్ మరద పెట్టిన తర్వాత అరే రెడ్డి రాంబాబు గారు చెప్పి నిలలేకపోయామండి మా లోకేష్ వచ్చాడు శని పట్టింది పార్టీని మూసేశారు అనేటువంటి కార్యక్రమాలకు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తారని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా సవాళ్లు స్వీకరించదలుచుకుంటే దమ్ముంటే వెన్ను పూసలో బలముంటే సవాలు సేకరించండి ఎప్పుడో చెప్పాం సింగిల్ గా వచ్చే దమ్ముందా అని ఆహా మేము సింగిల్ గా రాలేమండి సవాళ్ళైతే చేస్తాం మేము వచ్చినప్పుడు మాత్రం గుంపులు గుంపులుగానే వస్తాం అవును మీరు గుంపులు గుంపులు వస్తాం ఇంకో గుంపు చాలా ఈ రెండు గుంపులు చాలా ఇంకో మూడో గుంపు కోసం ఢిల్లీ తిరుగుతున్నారు మూడో గుంపు కోసం ఢిల్లీ మరి ఆ గుంపు ఏమైందో ఏమో మరి తెలియదు ఈ డైరెక్ట్ గుంపులు కాకుండా ఇంకా రహస్యంగా గుంపులు ఢిల్లీలో ఇంకో గుంపు కోసం వెళ్తున్నారు మీరు సవాళ్ళు చేసేవాళ్ళు అంటాయా సింగిల్ గా అనే వాళ్ళు సవాలు ఏం చేస్తారు గుంపులు గుంపులుగా వచ్చేవాళ్ళు సవాల్ ఏం చేస్తారు జగన్మోహన్ రెడ్డిని సవాలు చేయగలిగినటువంటి సత్తా నారా వంశానికి లేదు ఆ వరాహికి లేదు అనే విషయాన్ని దయచేసి గుర్తు పెట్టుకోమని మనం చేస్తున్నా అసలు సవాళ్ళు ఏంటి ఎన్నికలకు ముందు వెళ్తా సవాళ్ళు ఏంటి నాకు అర్థం కదా రండి చూసుకుమా ఎన్నికల్లో మీ దుంపదేగా ఇంతవరకు మీ పొత్తే సరిగా పొడవున్నటువంటి పరిస్థితి ఒకడు కూడా కొట్టుకుంటారు అర్థం కాట్లా ఢిల్లీ నుండి గ్రీన్ సిగ్నల్ వస్తే కానీ మా పొత్తు పొడవదు అనేటువంటి పరిస్థితి ఉంది నాకు బాధేస్తుందండి నాకు ఎందుకనో నందమూరి తారక రామారావు ఏమన్నాడు ఢిల్లీ పెత్తనానికి సహితులే అన్నాడు నేను ఢిల్లీ వెళ్తే గానీ పరిస్థితి ఏమి దౌర్భాగ్యమయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు మీ మీ పరిస్థితి ఏంటి మీ బ్రతుకేమిటి అని అడుగుతా ఉన్నా దురదృష్టాలు మీ వెంటబడుతున్నాయి మిమ్మల్ని ఆ భగవంతుడు కూడా కాపాడలేడనే విషయాన్ని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను మీ ఇద్దరు రెండు శంక ఒక శంకారావు రా కదలరా అంటే ఇంకా ఆయన బాబు మీ పార్ట్నర్ ఏం చేయాలో అర్థం కాక ఊళ్ళు బట్టి తిరుగుతున్నాడు రహస్యంగా తిరుగుతున్నాడు బహిరంగ తిరుగుతున్నాడు బహిరంగ సభ పెట్టలేడు మరి వారాహి ఎక్కలేడు మరి అయో స్వామి చెప్పినట్టు ఎన్నికలకు ముందు ఎవరైనా ప్రచార రథం తయారు చేసుకుంటారు అంతేగా నేను కూడా ప్రచార రథం రేపే ప్రారంభిస్తున్నా చంద్రబాబు ప్రచార లేదు లోకేష్ కు లేదు వాళ్ళు లేదు కోళ్ళు లేదు సోలు లేదు కొడుకు పేరు సోమలింగం అని అసలు నువ్వు ఏ పార్టీతో పెట్టుకుంటావో తెలియదు అసలు నిలబడతావో లేదో తెలియదు ఎన్ని సీట్లు ఇస్తావో తెలియదు వారాహి అంట భారతదేశ మిలిటరీ లాగా దానికి పెయింటింగ్లు దాని మీద ఊరేగింపులు ఏంది ఆర్భాటాలు నాకు అర్థం కాల సరుకులేని ఎవరంటే ఇలా ఉంటుంది ఇంతవరకు ఈ వారాహి ఏమైందని నాకు అర్థం చెప్పండి నాకు ఇంటి పెట్టుకున్నాం అయితే ఒకటిలే వారాహికి రెండు రంగులు అంట మూడో రంగు వేయాలో లేదో అర్థం కాక ఢిల్లీ నుంచి కవర్ వస్తే మూడు రంగు వేసి అప్పుడు వారాహి తీస్తా అంటే ఏమిటా మీ బతుకుడు రాజకీయాల్లో నాకు అర్థం కానటువంటి పరిస్థితి ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి రాజకీయాలు చేస్తున్నటువంటి ఆ గుంపు అర్థమవుతుందా మీకు అసలు మూడు సిద్ధం సభలు చూసిన తర్వాత కూడా అర్థం కావడం లేదా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఫాస్ట్ నిర్ణయాలు చూస్తుంటే మీకు అర్థం కావడం లేదా మార్పులు చూస్తుంటే అర్థం కావడం లేదా ఎంత కాన్ఫిడెన్స్ గా ఈ ఎన్నికల రణరంగంలోకి దూకపోతున్నామో ఎంత కాన్ఫిడెన్స్ గా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొట్టబోతున్నామో ఇంతకన్నా ఏం కావాలని అడుగుతా ఉన్నా పిచ్చి జనం తెలుగుదేశం వాళ్ళు పాపం చంద్రబాబు నాయుడు గారు అభిమానులు లోకేష్ గారు అభిమానులు జెండా వాళ్ళు వాళ్ళు అనుకుంటున్నారు మేము వస్తాం మేము వస్తాం అని వచ్చేది లేదు మీరు చచ్చేది లేదు శ్రీమద్ రమారమణ గోవిందే ఈ ఎన్నికల తరువాత తెలుగుదేశం అనే రాజకీయ పక్షమే ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఉండదు ఉండబోదు అని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియపరుస్తున్నాను